భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని గోవింద్ సెంటర్ నుండి జేకే కాలనీలోని సింగరేణి హైస్కూల్ వరకు బంజారీల సాంప్రదాయ వేషధారణలతో నృత్యాలు చేస్తూ ఆటపాటలతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్, ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, బోస్ మహారాజ్ గురువు బంజారా నాయకులు పాల్గొన్నారు. MP Balaram Naik, MLA Varam Kanakaiah, AMC chairman Rambabu మాట్లాడుతూ సేవాలాల్ చూపిన బాటలలో నడవాలి అని, బంజారాలు మత్తు పదార్థాలకు వ్యసనం కావద్దని, ఇల్లందు సింగరేణి వారి సహకారంతో సేవాలాల్ దేవాలయం నిర్మించేందుకు సహకరిస్తామన్నారు.
भाई, तम दाड़ी कतकड़ दाड़ी जारे కదా, तम లైన్ ఏం రేవడం మంచిగా. లైన్ రా, తమ్ లైన్ రేవడం కరెక్ట్ పాయింట్. అలాగే రావాలని.
जय भवानी, जय भवानी, जय भवानी, जय भवानी। संत श्री सेवालाल महाराज की जय। महान तपस्वी श्री रामराव महाराज की जय। जय भवानी, जय भवानी, जय सेवालाल, जय सेवालाल, जय सेवालाल,
जय सेवालाल। जय बोलो सेवालाल महाराज की जय। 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 जय सेवालाल। जय सेवालाल। जय सेवालाल।
जय सेवालाल।
जय सेवालाल।
जय जय सेवालाल।
जय बोलो सेवालाल महाराज की जय। बोल मेरामा याडी की जय। बोल भवानी माता की जय। बोल तपस्वी रामराव महाराज की जय। जय सेवालाल। जय सेवालाल। जय सेवालाल। जय सेवालाल। जय सेवालाल। जय सेवालाल। लाल लाल सेवालाल। लाल लाल सेवालाल। लाल लाल। बोल सती सामकी माता की जय। बोल सद्गुरु सेवालाल महाराज की जय।
आपण गोर समाज हरे भरे रेणो, आपण गोर समाज सुख शांति रेणो को लेकर आज वारम दाड़ो जात्रा चालू हुए जात्रा। वो जात्रा नामेरो आज हिंदी वेरी छे, हिंदी मा आए जे ये।
सेवालाल, जय सेवालाल, जय सेवालाल। निरंकारी निर्भेदी भरोसो भारी, तोळ्यारामेर सवारी शंकर अवतारी, अखंड ब्रह्मचारी चढ़ी घोड़ेर सवारी, भरोसो सेवा तारी। नरे नारी बणाळो भरी नदी परली पार लगाया, जुरीर जाज बचाया, मुएन जिंदो कीदो, मोरेर जान बचाया सेवालाल। नटखट दूर कर, नवी नाड़ी नुपी काढ, नाड़ी नंबर दा बड़ी बाटी खड़ी कर, हर बोल सास कर, वंचती ऊंच कर, मन कर कमरे। हाय कर साहिबा, हात जोड़ो सोबत हाक मारा हजार रेस। मुई मट्टी सर्जिस कर, उदे ताला समय कर, 16 संकट दूर कर, बोल सेना हरी भरी रिकॉर्ड। जय सेवालाल। जय सेवालाल भगवान की।
అదేవిధంగా శ్రీ భారత్ రవినాయక్, సేవాలాల్ జిల్లా నాయకులు, ఎక్స్ వార్డు మెంబర్ గారు. అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ నాయక్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇల్లందు మండల అధ్యక్షులు పులి సైదులు గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా భానోత్ కోటి సేవాలాల్ ఇల్లందు ఆలయ చైర్మన్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిన, అధ్యక్షులు దేవానాయక్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. స్టేజీ पर ఆహ్వానం कर रहा हूँ, ప్లీజ్ దయచేసి స్టేజీ पर आवणो भाई। ड्रेस तयार मिल भाई। बिंदल, बिंदल अपना।
हाँ, अपन एस तयार मिल कार्यकर्ता।
तो
సేవాలాల్, అసలు సేవాలాల్ అంటే ఎవరు? సేవాలాల్ మన బంజారా ఆరాధ్య దైవంగా పూజించే ఒక దేవుడు. సేవాలాల్ 1739 ఫిబ్రవరి 15న కర్ణాటకలో జన్మించారు. సేవాలాల్ మనం గుట్టలలో, కొండలలో, మన తండాలలో అంతా నివసిస్తూ ఉంటే ఈ బంజారాలందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి స్థిర సంచారకులుగా ఉన్న బంజారాలందరినీ తండాలుగా, స్థిర నివాసాలుగా ఏర్పరిచి వాళ్ళ జీవితాన్నే ఒక చరిత్రగా రాసిన నాయకుడు, మన అందరి నాయకుడు, మహానుభావుడు ఎవరు అంటే సేవాలాల్. ఈరోజు మన ప్రభుత్వం కూడా ఈ జయంతికి గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం 2 కోట్ల రూపాయలు ఇచ్చి రాష్ట్రమంతటా తెలంగాణలో సేవాలాల్ జయంతి ఉత్సవాలు జరుపుకోండి మనల్ని ప్రోత్సహిస్తున్న మన ముఖ్యమంత్రి వర్యులకు కూడా ఈ వేదిక నుంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సేవాలాల్ లంబాడాలు ఆనాటి బ్రిటిష్ పాలకులకు మందు పాతరలు, ఆయుధాలు సరఫరా చేస్తూ సంచార జీవులుగా కొనసాగించేవారు. వారిని అందరినీ కలిపి అట్లా కాకుండా మన జీవితం ఇది కాదు, మన జీవితం అట్లా సంచారకులుగా కాదు, మనం స్థిరంగా నివసించాలని చెప్పి వాళ్ళు నది ప్రవాహక ప్రాంతాలలో ఎక్కడైతే తండాలలో ఎక్కడ ఏ విధంగా నది ప్రవాహక ప్రాంతానికి ఎట్లా నిర్మించుకోవాలి, తండాలు ఏ విధంగా ఉండాలి, ప్రవాహానికి ఎగువన దిగువన అని వాళ్ళని అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి బంజారాల నాయకుడుగా మన సేవాలాల్ ఆ రోజు మనందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి మనందరినీ ఈ రోజు ఇంత ఈ ప్రోగ్రాం చేయడానికి గల కారణం ఆనాడు ఆయన చేసిన పనులు కాబట్టి మనందరం ఇక్కడ ఈ రోజు ఈ ప్రోగ్రాం చేసుకోగలుగుతున్నాం.
ముఖ్యంగా సేవాలాల్ మహారాజ్ జయంతి, సేవాలాల్ మహారాజ్ ఫోటోతోని నేను మధ్యప్రదేశ్లో చూసిన, అన్ని రాష్ట్రాల్లో చూసిన, సేవాలాల్ మహారాజ్ ఫోటో లారా తుళజా భవానీ మేరామాయి అని తప్పకుండా ఫోటో మేల్ను.
काई कतो जना कटकम दी जको याडी सेवालाल महाराज पर ओर भक्तिती सेवालाल महाराज चालो जको। ఇంకోటి, మీరు పిల్లలకు బర్త్‌డే రోజు అమ్మాయిలు ఉంటే మన డ్రెస్ తప్పకుండా వేయించండి వాళ్ళ బర్త్‌డే రోజు. ప్రతి ఒక్కటి మాత్రం డ్రెస్ మన ఇంట్లో ఉండాలి. మన పండుగలు ఏమైనా అయినప్పుడు కూడా దసరా రోజు, హోలీ రోజు మాత్రం రుమాలు తప్పకుండా కట్టుకోవాలి. ఆ రోజు మాత్రం యూనిఫామ్, మన డ్రెస్, అప్పుడే డ్రెస్ కానీ బాయి రేదే, छारी रेदे, सेन रेदे, सेవాలాల్ జయంతి దాడకో, దీపావళి దాడతో आपण డ్రెస్ పరావణం. షెడ్యూల్లో నిన్న రాత్రి ఎయిత్ షెడ్యూల్లో కూడా మన ఆదివాసుల భాషలను ఎయిత్ షెడ్యూల్లో కలిపిండు మోడీ గారు. మనది కూడా ఎయిత్ షెడ్యూల్లో కలుపమని నేను మొన్న పార్లమెంట్లో మాట్లాడాను. నేను తీసుకోపోయి ఇస్తున్నాను. ఎయిత్ షెడ్యూల్లో రావడం వల్ల ఉపయోగం ఏంటిదని కొంతమందికి తెలియదు. షెడ్యూల్లో ఎందుకు కలుపమని అంటున్నారంటే ఎస్టీలకు కానీ, ఆదివాసులకు కానీ అందరికీ ఎయిత్ షెడ్యూల్లో కలుపమని అంటున్నా. ఎయిత్ షెడ్యూల్లో ఎందుకు కలుపమని అంటున్నా అంటే మన భాషతోని మనం ఐపీఎస్ సివిల్ సర్వీస్ కానీ, గ్రూప్ 1 కానీ, ఈ సర్వీసులన్నీ రాస్తే ఏమైతుందంటే ఆర్డీఓ జాబ్లు, బాడీ అని చెప్తారు. బాడీ అంటే తెలుగులో ఏం వాళ్ళకి తెలియదు కదా, సాసు అంటే తెలియదు కదా, మాసి అంటే తెలియదు కదా. ఆ భాషలో మనం ఎయిత్ షెడ్యూల్లో కలిపేస్తే ఆ భాషలో మనం ఎగ్జామ్స్ రాసుకోవచ్చు మన లిపితో.
సేవాలాల్ మహారాజ్ గారి యొక్క 286 జన్మదిన సందర్భంగా మరి ఇల్లందు నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి బంజారా నాయకులు, తండాకు సంబంధించినటువంటి కార్బారీలు, నాయకులందరూ కూడా పేరు పేరు నమస్కారం. పత్రికా మిత్రులకు. తెలంగాణ రాష్ట్రంలో సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జన్మదిన వేడుకల్ని పెద్ద ఎత్తున జరుపుకోవాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించి వారికి 15వ తారీఖు రోజే మరి హాలిడే సెలవు దినం ప్రకటించడం అనేది ఒక చక్కటి ప్రభుత్వం తీసుకున్న చర్యగా భావించాలి మనంతా కూడా. ఇప్పుడే చాలా మంది చెప్పారు సేవాలాల్ గారి గురించి. వారు భారతదేశంతో పాటు ప్రపంచం మొత్తం ఉన్నటువంటి ఒక లంబాడి కులాలు, అన్ని కులాలు కూడా ఒక మార్గదర్శకుడుగా గొప్ప సందేశం ఇచ్చినటువంటి వ్యక్తి మహానుభావుడు ఈనాడు భగవంతుడు. దేవుడికి అందరం కొలిసే పరిస్థితి. ఒక లంబాడి జాతి కాకుండా అన్ని కులాలు కూడా వారు ఇచ్చిన సందేశం, వారు ఇచ్చిన స్ఫూర్తితో మందు, మద్యం, మాంసం తినకుండా ప్రయాణం చేసి మనకు ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి జరగాలి, అందరితో పాటు పోటీగా ఉండాలని చెప్పి ఇప్పుడు గొప్పగా ఆలోచన చేసినటువంటి వ్యక్తి సేవాలాల్ గారు. మరి వారి జీవితం మొత్తం కూడా కొండల్లో కోనల్లో ఉన్నటువంటి జాతిని సంచార జాతిగా భావిస్తూ అన్ని ప్రాంతాల్లో తిరుగుకుంటున్నటువంటి జాతిని స్థిర నివాసాలు ఏర్పరచుకొని మన విద్యతో పాటు రాజకీయంగా, విద్యాపరంగా, వ్యవసాయ పరంగా అభివృద్ధి చెందాలని చెప్పి ఒక చక్కటి సందేశం ఇచ్చిన గొప్ప వ్యక్తిగా మనందరం కూడా ఆలోచన చేయాలి. వారి స్ఫూర్తితో ఈనాడు అన్ని రంగాలు ఉన్నటువంటి వ్యక్తి, అన్ని రంగాల్లో కూడా ఈ జాతి ముందుకు పోయే పరిస్థితి తీసుకొచ్చిన గొప్ప నాయకుడు, మరి భగవంతుడిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి సేవాలాల్ గారు అని చెప్పి మనందరం కూడా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. వారు ఇచ్చిన సందేశాన్ని మన గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో, ప్రతి తండాలో ఉన్నటువంటి తండాకు సంబంధించిన నాయకులతో పాటు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యాపరంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా సేవాలాల్ని కొనియాడే విధంగా గొప్పగా తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈరోజు చాలా సంతోషం. లంబాడీలందరూ గొప్ప పండగ. ఈ పండగ పర్వదినంలో మీరందరూ కూడా అన్ని ప్రాంతాల్లో కూడా గొప్పగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ముందుకు పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై సేవాలాల్.